డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం మండల కేంద్రమైన ఆలమూరు ప్రముఖ పారిశ్రామికవేత్త, జాతీయ అవార్డు గ్రహీత, జిల్లా కాపు సంఘం నాయకులు డాక్టర్ చల్లా ప్రభాకర్ రావు కుమారుడు యువ పారిశ్రామికవేత్త చల్లా సుధీర్ బాబు పుట్టినరోజు అనేక మంది ఆత్మీయులు, స్నేహితులు, చల్లా ఫాలోవర్స్, కుటుంబ సభ్యుల మధ్య తన స్వగృహం వద్ద పండగ వాతావరణంలో జరిగాయి. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి పూలమాలలతో సుధీర్ బాబుని స్నేహితులు, కుటుంబ సభ్యులు, అభిమానులు ఘనంగా సన్మానించారు. రాబోయే రోజుల్లో అన్ని రంగాల్లో సుధీర్ బాబు భగవంతుడు, మనుషుల ఆశీస్సులతో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని కార్యక్రమంకు విచ్చేసిన ప్రతి ఒక్కరూ దీవించారు. కార్యక్రమంలో భాగంగా ఉదయం భవితా కేంద్రంలో పిల్లల మధ్య కేక్ కట్ చేసి వారికి ఆహారం అందజేశారు. స్థానిక ప్రభుత్వ ఆసుపత్రి నందు రోగులకు పండ్లు పంచారు. అనంతరం వృద్ధులకు, వికలాంగులకు, పారిశుద్ధ్య కార్మికులకు వస్త్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ చల్లా ప్రభాకర్ రావు మాట్లాడుతూ ఈ కార్యక్రమం సుధీర్ బాబు ఆలోచన విధానానికి, సమాజం పట్ల ఆయనకున్న నిబద్ధతకు నిలువుటద్దమని, ఆయన తన పుట్టినరోజును భారీ కేక్ కటింగ్లు, భారీ సన్మానాలకు బదులుగా సమాజానికి ఏదైనా మంచి చేయాలనే తపనతో యువతను స్ఫూర్తి ఇచ్చేలా సాగింది అని అన్నారు.
తెలంగాణ నువ్వు అయ్యే మరి దూరం దూరంగా ఉండి ఎక్స్ట్రా చేస్తా ఉంటావు. చిరాకు నాకు.
సరిపోతాయి తొందర కంగారు పడకు.
ఉండండి, వెళ్ళిపోకండి, ఆడండి తీసుకున్న తర్వాత ఉండండి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఇలా చూడండి, ఇలా చూడండి. ఒక్క నిమిషం బాబీ.